అగో కన్న తల్లి కంట నీరు సదా శోకము. అగో పరమాత్మ మాల్యం అందుకున్నదో. అలనాడు దేవదేవుడు దేవదంగమైకల తోడు సింధు అబ్బబ్బ ఎవరి కన్నీరు ఉన్నది? అగో అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరు ఉన్నదా? ఎవరి కన్నీరు ఉన్నదా అని పరమాత్ముడు సంగమయ్య ప్రతివళయ్యంగా భూలోక నగరం లోపల పేరు గల్లపట్నమయ్యా. అగో కోసారనగరా దేవేవాడు రాజ్యాల రాజు రాజు ఉదయశీరమారాజు ఉదయశీరమారాజు భార్య కమలబాయి. అలనాడు రహస్యాల రాజు ఉదయశీరమారాజు తల్లిదండ్రి ప్రాణం పోవంగా తమ్ముడు కూరశీరమారాజు చేతిలో పెట్టి ప్రాణం పోయింది. కన్న కొడుకన్నా ఎక్కువ సాలి పెద్ద చేసుకునే బాబా గారి పాపాత్ముడు. అవ మత్తు పానీయాలకు అలవాటాయి. పాపగారి పాపాత్ముడు కట్టగడపల్ల ఏడు కమ్మల గుడిసేది గుడిసె లోపల ఉంటున్నాడు. ఆ తల్లి కమలబాయి ఏమనుకున్నది, మనని కొడుకులు దాదుకుంటే పాపగారి పాపాత్ముడు ఇట్లా వేసానని. అలనాడు ఇద్దరు భార్య భర్తలు పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు సేవలు కట్టిందయ్యా. మరి వాళ్ళ గర్భాన మరి కొడుకుల బలం ఉన్నది, బిడ్డల బలం ఉన్నదా అని పరమాత్ముడు కూడంగా ఆ తల్లి గర్భాన మరి 10 మంది కొడుకులు 10 మంది బిడ్డలు పుట్టేది లేరు. ఆ తల్లి గర్భాన మరి కవల పిల్లలు కొడుకు కొడుకు తోడ మరి బిడ్డ పుట్టేది ఉన్నది. అగో కవల పిల్లల మరి సంతానం ఉన్నది. వాళ్ళ గర్భాన మరి బిడ్డ కొడుకు పుట్టినాక లేని బాధలు లేని కష్టాలు వచ్చేది ఉన్నది. అగో కష్టానికి ఒప్పుకుంటే పిల్లల మనము అడిగలత. అగో లేదు అంటే మరి వస్తానని అలనాడు మాయల వల్లోడు మంకాల వల్లోడు పరమాత్ముడు రంగమయ్యా దేవదేవుడు దేవలింగమయ్య గోడ వండారు వల్లు మీద పట్టుకొని ఆ రెక్కల శూలం చక్కని రంగమయ్యా నంది మీద కొలువు నీరు. అగో పూలోక ఎట్ల పోతున్నాడో పరమాత్ముడు లోకాల శంకరుడు నంది మీద కొలువు తీరి దేవదేవుడున్నాడే రామ రామ. అయ్యో దేవదేవుడున్నాడే రామ రామ దేవలింగ రామ రామ. అయ్యో దేవుడు రామ రామ పరమాయి ఉన్నాడా రామ రామ. అయ్యో తెల్లారి తెప్పల్లా రామ రామ వెళ్ళిపోతా ఉన్నాడే రామ రామ.
తెల్లారి దెబ్బల రామ రామ
అయ్యో నల్లారి మమ్ముల్లా రామ రామ నందిపోతా ఉన్నాడే రామ రామ.
నల్లాని మమ్ముల్లా రామ రామ నందిపోతా ఉన్నాడే రామ రామ.
చేరు అల్లల్లల్లల్లల్ల అరే అల్లల్లల్లల్లల్ల. అయ్యో దేవదేవ సంగమా, అయ్యో దేవ సంగమా, అయ్యో ఇక్కడికి దగ్గర అది భూలోక నగరము. అయ్యో పాడుబడ్డ గుల్లవురా, అయ్యో గుల్ల ఒక్క వేటికి అయ్యో సంగమయ్య వస్తాడు రారా. దేవదేవుడు దేవదంగమయ్య ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా ఇద్దరు భార్య భర్తలు కనుక మరి గుడి లోపల పూజలు సేవలు పెట్టంగా అగో పరమాత్మ రంగమయ్య గుల్ల వేటికి ఏరవచ్చి గనగన గనగన గంటలు కొడుతున్నాడో.
గంటల నాదము శంకుల నాదము కన్న తల్లి శివనందు పెట్టింది. మరి ఎవలో దేవతంగాలు వచ్చైన గాని వృక్షాలు కోరుతున్నాడు. అందుకే అంటారు ఆడవాళ్ళకైనా గాని పుణ్యము కొద్ది పురుషుడాట, దానము కొద్ది పిల్లలాట. అదృష్టం మంచుకుంటేనే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారాట. నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసిన్నో, తినే ఇస్తాలు తీసేసిన్నో, తాగే నీళ్ళే ఎత్తగొట్టిన్నో, ఈ జన్మ లోపల కొడుకుల బిడ్డల సంతాన బలము లేక బాధపడుతున్నా. అందుకే అంటారు దానము శని పదార్థము, ధర్మము శని పదార్థం అంటారు. పాత్ర వెరిగి దానం వెయ్యాలి, క్షేత్ర వెరిగి ఇద్దరం పెట్టాలి, గోత్ర వెరిగి పిల్లని తెచ్చుకోవాలన్నట. దాన ధర్మం చేస్తే కొడుకుల బిడ్డల సంతాన ఫలమైతదా అని మానడి తోడు వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్య బేటికి నేనెళ్ళిపోయి దాన ధర్మాలు చేసి వస్తానని ఆ జంగమయ్య బేటికే ఓ రామా, జంగమయ్య బేటికి ఓ రామా, గబాల వస్తాది ఆయ్వాల, గబాల వస్తాది ఆయ్వాల వస్తాది కావాల. మానడు వరాలు ముత్యాలు పోసుకొని కన్న తల్లి జంగమయ్య వేడికి వచ్చి వందనాలు ఏదైనా కావాలా, లోపలందు కావాలా, ధనములు పెట్టింది కావాలా.
చల్లగా వర్ధిల్లు బిడ్డ.
అయ్యో సంగమయ్యా,
ఏమిటి?
నీది ఏ ఊరు ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది? మారివన్న పూలు మంజరములు ఎక్కడా, తీరుకున్న పూలు కింప పూలు ఎక్కడ తండ్రి? నా తండ్రోల ఉన్నావు, తాతోల ఉన్నావు, మీద ఎండ కొడుతున్నది, కింద తల్లి ఆలుతున్నదయ్యా తండ్రి. ఆకలైతే అన్నాలే సంగా,
ఆకలైతే అన్నాలే దంగా,
దూపలైతే నీళ్ళయ్యా నాయనా.
రూపలైతే నీళ్ళయ్యా నాయనా,
ఆకలైతే అన్నం తినిపోవయ్యా, దూపలైతే నీళ్లు తాగిపోవయ్యా తండ్రి. నా చేతి పుచ్చాలే సంగా,
నాదేది ముఖ్యాలే దంగా,
పుచ్చమల్లా పడ్డావా నాయనా.
ముఖ్యవల్ల పడ్డావా నాయనా.
అయ్యో అయ్యయ్యోనే బిడ్డ,
అయ్యయ్యోనే బిడ్డరా,
అయ్యయ్యోనే బిడ్డ,
అయ్యయ్యోనే బిడ్డరా,
అయ్యో దాయి దాయి బిడ్డరా,
దాయి దాయి బిడ్డరా,
దాయగల్లా బిడ్డరా.
దాయగల్లా బిడ్డరా,
అయ్యో ఏది రాజ్యం ఉన్నది, ఏది దేశం ఉన్నది?
ఏది రాజా ఉన్నది, ఏది దేశం ఉన్నది,
అరే మారు ఉన్న భూములు
మారు కొన్న భూములు
మంజాల భూములెక్కడా?
బంజారా భూములెక్కడ,
అరే మీరు ఉన్న భూములు
మీరు కొన్న భూములు
ఎక్కడా?
పురాలెక్కడ.
బిడ్డ నీదే ఊరు ఏ పల్లె ఉన్నది? పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు సేవలు కడతాను బిడ్డ, నీకట్ల బాధ ఏంది బిడ్డ? నీకట్ల భయమే ఉన్నదమ్మా? ఓ బిడ్డ, నీది ఏ ఊరు, ఏ పల్లె, ఏ రాజ్యం ఉన్నది? అవ పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు సేవలు కడతాను, నీకట్ల బాధ ఏంది? నీకట్ల భయమే ఉన్నది? అగో నాతో ఎక్కువ అంటున్నాడు.
మాట్లాడు.